Audio Jungle.
అందరం కలిసి వెళ్ళి మోడీని కలుద్దామని కూడా ఈయన అంటలే. ఈయనకు అడగటానికి మొహమాటం అయితే సిపిఐ వాళ్ళు, సిపిఎం వాళ్ళు గట్టిగా కేకలేసి అడుగుతారు. రాష్ట్రానికి సంబంధించి చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా రావాల్సినవి కూడా మీరు అడగలేకపోతే ఇంకేంటి మీ పార్టీ పరిస్థితి రేపు? దయచేసి దీన్ని ఒక అవకాశంగా తీసుకుని మనకు రావాల్సినవన్నీ వసూలు చేయండి. క్లారిటీ తీసుకోండి ఇప్పుడైనా లాస్ట్ ఎలక్షన్ ఇయర్లో ఉన్నా. లేకపోతే మాత్రం మీరు ఎలా ఎలక్షన్లు ఎక్కుతారు, ఎలా సీఎం అవుతారు ఇవన్నీ కాదు. ఈ ఆంధ్రప్రదేశ్ అనే దాని చరిత్రలో మిమ్మల్ని చరిత్రహీనులుగానే గుర్తిస్తారు. ఆ పరిస్థితి తెచ్చుకోకండి. సరే, పవన్ కళ్యాణ్ కాల్ షీట్ వచ్చినప్పుడు మాట్లాడుతున్నాడు, మళ్ళీ అయిపోయిన తర్వాత రెస్ట్ వాళ్ళకి సినిమా వాళ్ళ అలవాటు. ఈసారి సినిమా వదిలేసి మొత్తంగా రావాలి. ఇది పవన్ కళ్యాణ్కి పెద్ద గోల్డెన్ ఆపర్చునిటీ, మామూలు ఆపర్చునిటీ కాదు. ఎందుకంటే అతను ముందు నుంచి బీజేపీని వ్యతిరేకిస్తున్నాడు. బీజేపీ మాకు ఇవ్వట్లేదు, కేంద్రం మాకు ఇవ్వట్లేదు అని చెప్పిన పార్టీ, ఆ పార్టీలో ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు, కానీ జనసేన ఒకటే. కమ్యూనిస్టులు కాంగ్రెస్ కాకుండా కొత్తగా ఏర్పడిన పార్టీల్లో జనసేన ఒకటే అంటుంది. కేంద్రం ఏం చేస్తుంది, హిందీలో మాట్లాడాడు చోట, రే వెంకయ్యనాయుడు అని చెప్పి వెంకయ్యనాయుడికి ఏదో వార్నింగ్ ఇచ్చాడు. ఈవేళ మరి ఎందుకు మాట్లాడట్లేదు?
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.